నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం చేజర్ల మండలంలోని పలు గ్రామాల్లో మాజీ మంత్రి, టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి సుడిగాలి పర్యటన చేపట్టారు. నూతక్కివారి కండ్రిగ, కొల్లపనాయుడుపల్లి తదితర గ్రామాల్లో ఆయన విస్తృతంగా ప్రచారం చేపట్టారు. ఆయా గ్రామాల్లో ఆనంకు కూటమి శ్రేణులు, స్థానిక ప్రజలు ఘనస్వాగతం పలికారు. భారీ గజమాలతో సత్కరించారు. ఈ సందర్భంగా ఆనం రామనారాయణ రెడ్డి, కొమ్మి లక్ష్మయ్య నాయుడులతో పాటు ఆయా గ్రామాల నేతలు మాట్లాడారు. రాష్ట్రంలో ప్రజా సంక్షేమ పాలన కోసం రానున్న ఎన్నికల్లో ఉమ్మడి టీడీపీ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. ఆత్మకూరు అభివృద్ధి చెందాలంటే ఆనం విజయం సాధించాలన్నారు. జరగనున్న ఎన్నికల్లో ఆత్మకూరు ఎమ్మెల్యేగా ఆనంను, నెల్లూరు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కర్నాటి ఆంజనేయరెడ్డి, తాళ్లూరి గిరినాయుడు, కాటంరెడ్డి రవీంద్రారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన ఎన్వి కండ్రిగ, ఏటూరు, పడమటి కండ్రిగ, గాలిపాలెం అన్ని గ్రామాల నుంచి వచ్చినటువంటి సోదరులకు, అక్కజల్లెమ్మలకు, తల్లులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఆలోచనలు కలిపి ఈ ప్రచారంలో ముందుకు సాగాలన్నది మా అందరి ఆలోచన. అందుకని ఈరోజు ఇక్కడికి రావడం, మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం జరుగుతుంది. మొట్టమొదటి నాకు బాగా జ్ఞాపకం ఉంది, 1985లో రాపూర్ నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నిలబడ్డప్పుడు అప్పుడున్నటువంటి గ్రామాల్లో ఈ గ్రామం కూడా గాలిపాలెం కానీ, కండ్రిగ కానీ, అలాగే ఏటూరు కానీ, పడమటి కండ్రిగ కానీ ఇవన్నీ కూడా రాపూర్ నియోజకవర్గంలోనే ఉన్నాయి. ఆనాడు పెద్దలు శ్రీ పెంచల్ రెడ్డి గారు కీర్తిశేషులు వారు ఉన్నారు ఇక్కడ. నేనప్పుడు అంటే ఇప్పటికి 30 ఏళ్ళు వెనక్కి చూసుకోవాల్సిన పరిస్థితి నాది కూడా. 85లోనే ఇక్కడికి వచ్చినప్పుడు ఆయన పెద్దవాడు, మా నాన్నగారితో రాజకీయాలు చేసిన వారు. వారితో కలిసి ఈ గ్రామంలో అలాగే మన పంచాయతీ పరిధిలో అన్ని విధాలుగా పనిచేయడం జరిగింది. ఆ తర్వాత గాలిపాలెం సంబంధించి ఆయన వెంకటరెడ్డి గారు ఉన్నారు, పెద్ద ఆయన, ఆయన కూడా దగ్గరగా ఉండేవాడు. అలాగే ఈ గ్రామంలో మస్తాన్ రెడ్డి కూడా మాకు దగ్గరగా ఉండేవాడు. ఆయన ఒకసారి గ్రామ పంచాయతీ సర్పంచ్ అయినట్టు గుర్తు నాకు. ఈ విధంగా మరి ఏటూరుకి సంబంధించి దశన్ ఉండేవాడు, ఆయన కూడా. వీళ్ళందరూ నాకన్నా వయసులో చాలా పెద్దవాళ్ళు అయినా దగ్గర తీసుకొని వాళ్ళే ముందు నిలబడి నన్ను రాజకీయాల్లో నడిపించి ఈ రాపూర్ నియోజకవర్గంలో ముఖ్యంగా ఎన్బి కండ్రిగ, పడమటి కండ్రిగ, గాలిపాలెం, ఏటూరు ఈ అన్ని గ్రామాల్లో నాకు అత్యంత ప్రాధాన్యతనిచ్చి అత్యధిక శాతం నన్ను బలపరిచే విధంగా ఆనాడు చేయడం జరిగింది. ఆనాటి ఆ ప్రయత్నంలో నేను ముందడుగు వేసి ఎన్నికల్లో గెలిచాక స్వర్గీయ ఎన్టీ రామారావు గారి క్యాబినెట్లో మంత్రిగా కూడా కావడం జరిగింది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఈ తరం వాళ్ళకి బహుశా ఇవన్నీ తెలియకపోవచ్చు. నాకన్నా పెద్దవాళ్ళకి, ఆ తరం వాళ్ళకి అందరికీ విషయాలు తెలుసు. అందుకని నాటి పెద్దల్ని ఒకసారి గుర్తు చేసుకోవాలనే ఉద్దేశంతోనే వారందరినీ కూడా గుర్తు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మన నియోజకవర్గంలో, అంటే ఇప్పుడు ఇదంతా ఆత్మకూరు నియోజకవర్గం అయింది. ఆత్మకూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నియోజకవర్గ శాసనసభ పోటీలో నేనున్నాను. పార్లమెంటు అభ్యర్థిగా శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈనాడు ఆయన కూడా అభ్యర్థిగా పార్లమెంట్ సభ్యుడిగా ఆయన పోటీలో ఉన్నాడు. మరి ఈనాడు మేమందరం కూడా ఏదో ఒక రకంగా ఈ ప్రాంత ప్రజలకి సేవ చేసి మేము మీ దగ్గరికి రావడం జరిగింది. దాదాపుగా 10 సంవత్సరాల క్రితం నేను అప్పుడున్నటువంటి ఆత్మకూరు నియోజకవర్గంలో, అప్పుడు కూడా మీరు ఉన్నారు, అందరం కలిసి పనిచేశాం, అందరం కలిసి ముందుకు వెళ్ళాం. అప్పుడు కూడా నేను ఎమ్మెల్యేనయ్యాను, మళ్ళీ మీ అందరి ఆశీస్సులతో మంత్రిని కూడా అయ్యాను నాటి ప్రభుత్వంలో. ఆ తర్వాత రాష్ట్ర విభజన, విభజన తర్వాత ప్రభుత్వాలు మారడం, ప్రభుత్వాలే కాదు పార్టీలు కూడా మారడం, కొన్ని పార్టీలు లేకుండా పోవడం లాంటివన్నీ కూడా జరిగాయి. ఈరోజు మీ అందరికీ ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా, అందరూ గ్రామంలో రైతు వారీగా ఉండేవాళ్ళు. రైతులుగా ఉన్న మీరు ఇవాళ మీరు ఒక విషయం తెలుసుకోవాలి. మీకు చెప్పాల్సిన బాధ్యత నాకుంది. నిన్న కూడా నేను ఆత్మకూరు రూరల్ మండలంలో అనేక గ్రామాలు తిరిగినప్పుడు ఈ విషయాలు చెప్పాను. ఒకటి, రైతుల యొక్క ఆస్తులకి రక్షణ ఉందా లేదా అనే విషయాన్ని మీరు గమనించండి. నిన్న అన్ని పత్రికల్లో పెద్ద పెద్ద హెడ్లైన్స్లో పెట్టారు, భూ హక్కుల చట్టం కాదు ఇది, భూ భక్షకుల చట్టం అని చెప్పి ఆ మీడియాలో రావడం జరిగింది. భూభక్షకులను ఎందుకు అంటున్నారంటే, ఇవాళ మీ ఆస్తి మీ దగ్గర లేదు. మీరు అనుకుంటున్నారు నాకున్న ఎకరా నిమ్మ తోట, 2 ఎకరాల నిమ్మ తోట, 10 ఎకరాల నిమ్మ తోట, లేకుంటే వరి పండించే భూము, ఈ భూమి నాదే, దీనికి హక్కుదారిని నేనే, నా తర్వాత నా బిడ్డలకు వారసత్వం కింద వస్తుంది అని మీరు అనుకుంటున్నారు. కానీ వాస్తవంగా ఇవాళ ఒక కొత్త చట్టాన్ని ఈ జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడు. ఆ చట్టంలో ఈరోజు ఒక పేరు మాత్రమే మీది కనబడుతుంది. చట్టంలో ఈ మధ్య అంతా డ్రోన్ సర్వేలు చేశారు. డ్రోన్ సర్వే చేయడమే ఒక పెద్ద బోగస్ అని చెప్పి మీకు మనకు వస్తుంది. మీ భూమి 5 ఎకరాలు ఉంటే 4.5 ఎకరా మీ పేరుతో ఉంటుంది, అర్ధ ఎకరా పక్కన వాడి పేరుతో ఉంటుంది. ఏమంటే మా సర్వేలో ఇదే వచ్చింది అంటున్నారు. ఆ విధంగా ఇరుగు పొరుగు రైతుల మధ్య తగాదా సృష్టించడానికి ఒక ప్రయత్నం. ఈ తగాదాలో మీరు ప్రభుత్వం దగ్గరికి వెళ్తే అసలు ఈ భూమి మీకెక్కడిదయ్యా, మీ భూమి పత్రాలన్నీ ప్రభుత్వం దగ్గర ఉన్నాయి, ప్రభుత్వం ఆలోచన చేసి ఎవరి భూమి అంటే వాళ్ళకి ఇస్తామని చెప్పే పరిస్థితి. 3 మాసాల లోపల మీ రాష్ట్ర ప్రభుత్వం, ఇక్కడున్న ఎంఆర్ఓ కాదు, ఈ జిల్లాలో ఉన్న కలెక్టర్ కాదు, మనకి ప్రభుత్వంలో ఉన్న రెవెన్యూ డిపార్ట్మెంట్కి మీరు అప్పీల్ చేయాలి 3 మాసాల లోపల. అయ్యా మాకు ఫలానా తారీఖున ఈ భూమి విడగొట్టి మాకు ఇట్లా సర్వే చేసి ఇచ్చారు, ఇది వాస్తవం కాదు, ఇది మా తల్లులు తండ్రులు తాతల ముత్తాతల నుంచి వచ్చిన ఆస్తి, ఇదిగోండి మా దగ్గర పత్రాలు ఉన్నాయని చెప్పి మీరు చెప్తే 3 నెలలు ఆయన విచారించాక ఆయన నిర్ధారిస్తాడట ఈ భూమి మీద కాదని. ఆయన కాదు అన్నాడు అనుకోండి, ఇక మనకు అప్పీల్ కూడా లేదు, కోర్టుకు పోయే అవకాశం కూడా లేదు దీని మీద. చట్టం అలాంటి చట్టం తెచ్చారు. ఇప్పుడు మనకి ఏదన్నా తగాదా ఉంటే ఎంఆర్ఓకి చెప్పుకుంటున్నాం, లేకుంటే సిఐకి చెప్పుకుంటున్నాం, వాళ్ళు న్యాయం చేయకపోతే కోర్టుకు వెళ్తున్నాం. ఈరోజు ఈ కొత్త చట్టంలో వకీళ్లతో పని లేదు, పోలీసులతో పని లేదు, ప్రభుత్వం ఏ ఆదేశం ఇస్తే ఆ ఆదేశం, ఏ దాని మీద కోర్టుకు వెళ్ళే అప్పీల్ కూడా లేదంట. అది ఈ కొత్త చట్టంలో ఫలితం. అంతేకాదు, ఇవాళ మీ ఆస్తి రిజిస్ట్రేషన్ పత్రాలు మీ దగ్గర ఉన్నాయి, మీరు అమ్మాలంటే అమ్మొచ్చు, ఎవరన్నా కొనుక్కోవాలంటే కొనుక్కోవచ్చు. అమ్మిన వాళ్ళు ఆ రిజిస్టర్ పత్రాలు కొన్న వాళ్ళకి ఇచ్చి మళ్ళీ వాళ్ళ పేరుతో రిజిస్టర్ చేస్తారు. ఇదే పద్ధతి, అవునా కాదా? రైతులందరికీ తెలిసే ఉంటుంది ఈ విధానం. కానీ ఇవాళ కొత్త విధానంలో మీ స్టాంప్ పేపర్లు, ఒరిజినల్ స్టాంప్ పేపర్లన్నీ జగన్మోహన్ రెడ్డి గారి కార్యాలయంలో ఉంటాయి. ఒరిజినల్ పేపర్లు, ఒరిజినల్ డాక్యుమెంట్లు, పాస్ పుస్తకం జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోతో వస్తుంది. గతంలో పాస్ పుస్తకం ప్రభుత్వం ముద్ర ఉండేది, ఫోటో మీద ఉండేది. ఈ 5 ఎకరాలు ఎవరంటే పలానా సర్వే నెంబరు, పలాని సర్వే నెంబర్లో భూమి పలానా వ్యక్తిదని మీ ఫోటో పెట్టేవారు. లేకుంటే మీ ఇంట్లో ఆడవాళ్ళ ఫోటో ఉండేది, లేకుంటే మీ బిడ్డల పేరుతో ఉంటే వాళ్ళ ఫోటో ఉండేది. ఇవాళ ఏమి లేదు, ఏకమొత్తంగా జగన్మోహన్ రెడ్డి ఫోటోతోనే ఉంది ఆ పాస్ పుస్తకం.
పేరు మీద ఉంది. రేపు పొద్దున జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన వాళ్ళు రెవెన్యూ కార్యాలయానికి వెళ్ళి పేరు తప్పుపడ్డది, ఈ పేరుకు మార్చాలి మీరు అని చెప్పి కాగితం ఇస్తే వాళ్ళది చెల్తదే తప్ప మీ మాట పట్టించుకునే దాఖలాలు లేవు. మీరు అప్పీల్ చేసుకోవడానికి కోర్టుకు కూడా పోవడానికి అవకాశం లేదు. వాడిగా నాతో కలిసి నడిచిన వ్యక్తి పోల్రెడ్డి ఇవాళ అనారోగ్యంతో ఉన్నాడని నేను మొన్న కూడా వచ్చి ఇంటికి వెళ్ళి పోల్రెడ్డిని విచారించి చూసి ఆరోగ్యం జాగ్రత్త, నువ్వు అన్ని విధాలా బాగుండాలి అని భగవంతుని కోరుకుంటూ ఆయనకి చెప్పడం, ధైర్యం చెప్పడం చేయడం జరిగింది. ఇవాళ కూడా నేను పోయే దారిలో పెంచలే మన పోల్రెడ్డి గారి ఇల్లు ఉంటే దిగి అక్కడ వారిని పరామర్శించే వెళ్తాను. తప్పకుండా పోల్రెడ్డి అనేటువంటి ఇవాళ నా తరం రాజకీయాల్లో పోల్రెడ్డి కూడా ఉన్నాడు. కానీ దురదృష్టం అనారోగ్య పరిస్థితుల వల్ల బయటకు రాలేక నేను ఇంటి దగ్గరే ఉంటాను, మీరు వచ్చినా కనబడలేనని నాకు ఫోన్ చేసి బాధపడ్డటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితి లేకుండా పోల్రెడ్డి యొక్క ఆరోగ్యం బాగుపడాలని మీ అందరితో కలిసి గతంలో ఎలా ఉన్నాడో అలాగా కలిసి నడిచి మా అందరికీ తోడుగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ నెల 13వ తారీఖున జరగబో రాష్ట్ర శాసనసభకు ఆత్మకూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు రామనాయుడు గారు పోటీ చేస్తున్నారు, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా సైకిల్ గుర్తుపై. అదేవిధంగా నెల్లూరు పార్లమెంటు స్థానానికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా.
మన గ్రామానికి సందర్శించినప్పుడు సర్వే చేస్తున్న సమయంలో ఎస్టిమేట్లు చాలా ఎక్కువగా వస్తున్నాయి, ఈ గ్రామానికి చాలా నష్టపరిహారం ఇవ్వవలసి వస్తుంది అని ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. తర్వాత మన గ్రామానికి నష్టపరిహారం అవసరం లేదు అని రింగ్ బండ్ వేస్తామని చెప్పి వాళ్ళు డిక్లేర్ చేయడం జరిగింది. ఆ సమయంలో నేను పెద్దలు రామనారాయణ రెడ్డి గారితో మా గ్రామానికి రింగ్ బండ్ వేస్తే డ్యాంలో నీళ్లు మా గ్రామానికి రాకపోవచ్చేమో కానీ మా గ్రామానికి చాలా దూరం నుంచి కూడా క్యాచ్మెంట్ ఏరియా చాలా ఉంది, ముందు మా గ్రామం డ్యామ్ అయిపోతుంది అని వారికి సవినయంగా మనం చేసుకోవడం జరిగింది. అప్పుడు వారు వేనాటి చంద్రశేఖర్ రెడ్డి అని లాయర్ని కానీ పిలిపించి ఒక డ్రాఫ్ట్ తయారు చేసి మన చేత అందరి దగ్గర సంతకాలు చేయించి విజయభాస్కర్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు వారి దగ్గర తీసుకెళ్ళి ఇచ్చి మన గ్రామ పరిస్థితులు వారికి తెలియజేసిన తర్వాత టెక్నికల్ ఎస్సీ గారిని ఒకరిని మన గ్రామానికి పంపించడం జరిగింది. అప్పుడు ఆ ఎస్సీ గారు లెవెల్స్ అయి తీసి గ్రామస్తులు చెప్పింది వాస్తవము, డ్యామ్ ఒకవేళ డ్యాంలో నీళ్లు ఇక్కడికి రాకపోయినా క్యాచ్మెంట్ ఏరియా చాలా దూరం నుంచి లెవెల్ వీళ్ళకి లో లెవెల్లో ఉంది కాబట్టి వీళ్ళకి ముందు ముంపు జరుగుతుంది అని డిక్లేర్ చేసిన తర్వాత మన గ్రామానికి తర్వాత 2006 సంవత్సరం ఆగస్టు 24వ తేదీ మనం ఇక్కడే ఈ సమయంలో ఇక్కడ ఆరాధన చేస్తున్న సమయంలో తెలుగు ఇంజనీరింగ్ అధికారులు మనకు ఇన్ఫర్మేషన్ చేయడం జరిగింది. మీ గ్రామానికి మళ్ళీ మేము వస్తాము, సర్వే చేస్తాము అని. ఆ సమయంలో పెద్దలు వారి సహకారంతో కూడా ఫస్ట్ టైం 2009లో జరిగింది. తర్వాత మళ్ళీ తెలుగు అధికారులు మనం కోర్టుకు వేసిన తర్వాత రెండో దఫా కూడా మన గ్రామానికి మళ్ళీ కూడా కాంపెన్సేషన్ ఇవ్వడం జరిగింది. ఈ సమయంలో.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. నెల్లూరు సిటీలో జరిగే రోడ్ షోకు విచ్చేస్తున్న టీడీపీ అధినేత మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత మాన్యశ్రీ పవన్ కళ్యాణ్ గార్లకు స్వాగతం, సుస్వాగతం. ఈ నెల 3వ తేదీ శుక్రవారం సాయంత్రం 5 గంటల నుంచి కేవీఆర్ కూడలి, RTC bus stand, Madras bus stand, Gandhi Bomma centre మీదుగా నర్తకి సెంటర్ వరకు రోడ్ షో జరుగును. టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు వేలాదిగా తరలివచ్చి రోడ్ షోను విజయవంతం చేయాలని కోరుకుంటూ ఇట్లు జిల్లా తెలుగుదేశం పార్టీ నెల్లూరు.